హాయ్ ఫ్రెండ్స్, muddapappu చేయటం చూద్దామండి. బెల్లపన్నానికి మంచి కాంబినేషన్ ముద్దపప్పేనండి. ఈ muddapappu నేను కుక్కర్లో చేశానండి. muddapappu చేయటం అందరికీ తెలిసిందే, అయినా ఒకసారి కుక్కర్లో చేయటం చూపించేస్తాను. కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు తీసుకోవాలి. నీళ్లు పోసుకొని శుభ్రంగా 4 సార్లు కడగాలండి. నీళ్లు పూర్తిగా వడకట్టి ఉడికించటానికి 2.5 కప్పు మంచినీళ్ళు పోసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. మూత పెట్టి విజిల్ పెట్టి హై ఫ్లేమ్లో 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. 5 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేయాలి. ఆవిరి పూర్తిగా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి మెదుపుకోవటమేనండి. ఆవిరి పూర్తిగా పోయింది కదా, ఇప్పుడు మూత ఓపెన్ చేసి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువ వేసుకోవాలండి. ఉప్పు మరీ ఎక్కువ వేసుకోవద్దు, కసమవుతుంది. చెక్ చేసుకొని అవసరమైతే మరికొంత యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పప్పును మెదుపుకొని సర్వ్ చేసుకోవటమే. muddapappu నెయ్యి వేసి bellapannam సర్వ్ చేస్తే ఇంట్లో అందరూ ఇష్టపడి తింటారండి. నచ్చితే లైక్ చేయండి. నా వీడియోస్ మీకు రెగ్యులర్గా రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.